మానవ శరీరంలో ఎముకల సంఖ్య ఎంత? రెండు వందల ఆరు. విత్తన శుద్ధి చేసి మొలకెత్తించిన వరి గింజలను తడిగా ఉండే మడులలో నేలపైన చల్లుతారు. ఇవి మొలకెత్తే చిన్న మొక్కలుగా ఏర్పడతాయి. దీన్నే నారు పోయడం అంటారు. రైతులు పంట నూర్పిడి కాగానే పండిన పంటలో నుండి ముడతలు లేకుండా గుండ్రంగా బరువుగా ఉండే మంచి విత్తనాలను ఎంపిక చేసుకొని తర్వాత సంవత్సరం విత్తడం కోసం భద్రపరుస్తారు. ఇలా పండిన పంట నుంచి మంచి విత్తనాలను వేరు చేయడాన్ని ఎంపిక, సెలెక్షన్ అంటారు. వరి అతి ప్రధానమైన వాడుకలో ఉన్న ఆహార పంట. ప్రపంచవ్యాప్తంగా చాలా దేశాల్లో బియ్యాన్ని ఆహారంగా తీసుకుంటారు. అందుకే దీనిని విశ్వధాన్యపు పంట అని అంటారు. మనం తినే ఆహార పదార్థాలు అన్నీ చాలా వరకు మొక్కల నుండి లభించేవి. ఆహార పదార్థాల లభ్యతకు అధిక సంఖ్యలో పెంచే మొక్కలనే పంటలు, క్రాప్స్ అంటారు. పంటలు పండించే ప్రక్రియనే వ్యవసాయం, అగ్రికల్చర్ అంటారు. జొన్న, కందులు వంటి పంటలు పండడానికి నూట ఎనభై రోజులు లేదా అంతకంటే ఎక్కువ కాలం పడుతుంది. ఇలాంటి పంటలను దీర్ఘకాల పంటలు అంటారు, లాంగ్ టర్మ్ క్రాప్స్. పెసళ్ళు, మినుములు వంటి పంటలు పండడానికి వంద రోజులు లేదా అంతకంటే తక్కువ కాలం పడుతుంది. ఇలాంటి పంటలను స్వల్పకాలిక పంటలు, షార్ట్ టర్మ్ క్రాప్స్ అంటారు.